పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
కనీసం 4 లక్షల నుంచి 5 లక్షల వరకు ఒక 6 జిల్లాల నుంచి అనేక మంది ఆసక్తి చూపిస్తున్నారు. వివిధ పార్టీలు కూడా మేము కోఆర్డినేషన్ చేసుకోవాలని ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్కరిది ఒక బాధ్యతగా భావించుకుంటూ పార్టీల పరంగా కూడా Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party కలిసి సమిష్టిగా మా నాయకత్వాన్ని ఇటువంటి కార్యక్రమంలో హాజరవ్వాలనేది ప్రతి ఒక్కరికి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే దీని వెనక ఎంతో చరిత్ర ఉంది, ఎంతో కృషి చేశాం. రైతులు ఏ విధంగా గతంలో పోరాటం చేసి మరొకసారి మన అందరినీ గెలిపించి ఈరోజు పరిపాలనా అవకాశం మనకు కల్పించారు. అమరావతి పునర్నిర్మాణం అనేది చాలా గొప్ప కార్యక్రమం. ప్రతి ఒక్కరూ కూడా దీంట్లో పాల్గొని ప్రధానమంత్రి గారి సభ మే 2వ తారీఖున విజయవంతం చేసేటట్టు కృషే కాదు, ఒక బాధ్యతగా భావించి అందరూ కూడా రావాలి.
మొత్తం ఏర్పాట్లు ఎంత స్థలంలో చేస్తున్నారు?
అంటే ఈ సిఆర్డిఏ ప్రాంతంలో ఉన్న దాదాపు 120 ఎకరాలు కేటాయించుకొని దీంట్లో సబ్ డివైడ్ చేసుకుని ప్రతి ఒక్కరికి ఇక్కడ సౌకర్యాలు కలిపే విధంగా సిద్ధమవుతున్నాం. ఎల్లుండి ఎస్పీజీ సిబ్బంది వస్తారు. వాళ్ళ సూచనల తర్వాత ఇంకా ఫైనల్గా ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే అవి కూడా చూసుకుని వన్స్ అండ్ ఫర్ ఆల్ 29వ తారీఖు నుంచి 3 రోజుల కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుని ఏర్పాట్ల పరంగా ఆల్మోస్ట్ 70% అయిపోయినాయి. మిగతా 20-30% ఎస్పీజీ వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చే గైడ్లైన్స్ బేస్ చేసుకుని once and for all final చేసుకుని ముందుకెళ్తాం.
ఇంత ఎక్కువ మాబ్ వచ్చినప్పుడు ఈ ట్రాఫిక్ జామ్ అయి కాకుండా ఏం చేయాలి?
అది చాలా లోతుగా దాని గురించి పోలీస్ డిపార్ట్మెంటు, అదేవిధంగా సిఆర్డి అధికారులు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో కొన్ని ప్రత్యేకంగా హైవేస్ నుంచి రావాల్సిన వెహికల్స్కి మనం ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా మంచి ట్రాన్స్పోర్ట్ అవకాశం కల్పించాలనేది పదే పదే చెప్పుకుంటూ వచ్చాం. ఆల్రెడీ వీళ్ళందరూ కూడా రాత్రింబగలు కష్టపడుతున్నారు. ఆ ఏర్పాట్లు తప్పకుండా చేస్తాం. సీడ్ యాక్సెస్ రోడ్ని ఇంకా ఉపయోగించుకునే విధంగా వీలైతే వెస్టర్న్ బైపాస్ కూడా ఆ రోజుకి ప్రత్యేకంగా కొత్త పర్మిషన్ తెచ్చుకుని అది ఉపయోగించుకెళ్తామని ఒక ప్రయత్నం కూడా జరుగుతుంది. తద్వారా మనకి కృష్ణా జిల్లా నుంచి ఎన్టీఆర్ జిల్లా నుంచి వచ్చే వాహనాలకి ట్రాఫిక్ జామ్ కాకుండా ఉంటుంది. ఎక్కువగా పల్నాడు ప్రాంతం నుంచి వస్తారు, గుంటూరు నుంచి వస్తారు కాబట్టి ఆ డివిజన్ అనేది ఖచ్చితంగా చేసుకున్నాం. రోడ్ల వారీగా 4 ప్రధాన రహదారులు, ఆ 4 రహదారులు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసుకోవాలి.
రాజధాని రైతులు ఆ రోజు ఏమైనా ప్రోగ్రామ్ ఉంది సార్ వాళ్ళకి?
రాజధాని రైతుల్ని గౌరవించడం, వాళ్ళని సన్మానించడం, వారు చేసిన త్యాగాలు గుర్తించడం, ఒక ఆడియో విజువల్ ప్రజెంటేషన్ ఉంది అమరావతి గురించి, దాంట్లో వాళ్ళకు కూడా ప్రత్యేక స్థానం ఉంది. డయాస్ పైన ప్రత్యేకంగా ఒక ముగ్గురిని ఆహ్వానించి ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా వాళ్ళని సన్మానం చేయాలని ముఖ్యమంత్రి గారు నిర్ణయించారు. పక్కనున్న కల్చరల్ డయాస్లో కూడా ప్రత్యేకంగా వాళ్ళకి స్థానం కల్పించి అమరావతి రైతుల్ని అక్కడ కూడా కూర్చోబెట్టేటట్టు ఒక కార్యక్రమం చేస్తున్నాం. గ్యాలరీలో కూడా దాదాపు 5,000 మంది అమరావతి రైతులు, ప్రత్యేకంగా మహిళలు ఎవరైతే పాపం దీక్షలు చేసి అన్ని రోజులు కష్టపడి రాజధాని నిర్మాణం కోసం వాళ్ళు పాటుపడ్డారు. వాళ్ళందరికీ కూడా గౌరవంగా కూర్చోబెట్టే ఏర్పాట్లు చేస్తున్నాం.
ఈ టెంపరేచరు ఎక్కువగా ఉంటుంది, చాలా దూరం నుంచి జనాలు వస్తారు. ఏంటి పరిస్థితి?
అది ఖచ్చితంగా మే మాసం అన్నాక మనకి ఎట్లాగో ఎండలు ఎక్కువ ఉంటాయి, తీవ్రత అయినా కానీ మనకు ఇప్పుడు ఉన్న సమాచారం అయితే ఆ రోజు వాతావరణం ప్రశాంతంగా కొంచెం చల్లబడే అవకాశం డెఫినెట్గా కనబడుతుంది. ఇప్పుడున్న ఫోర్కాస్ట్
అంటే వాటర్ కానీ.
బేస్ చేసుకుని లైట్ రెయిన్ఫాల్ అనేది కూడా సూచించారు కాబట్టి ఎండలు అంత ఉండకపోవచ్చు ఆ రోజు అనేది మేము భావిస్తాం.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.